నమస్తే, welcome to studio local news. G V M C పరిధి డెబ్బై ఆరో వార్డ్ నడుపూరు గ్రామంలో స్టీల్ ప్లాంట్ కమ్యూనిటీ హాల్లో జరిగిన మహిళా సదస్సు వైఎస్ఆర్సీపీ ఇంచార్జ్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో మహిళా సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా IT శాఖ మంత్రి గాజువాక శాసనసభ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ సతీమణి హిమగౌరి విచ్చేశారు. ఆమె మాట్లాడుతూ అన్ని రంగాలలో ముందడుగు వేస్తున్న మహిళా సోదరీమణులకు పేరు పేరున అందరికీ నమస్కారాలు. గాజువాక శాసనసభ్యులు పోటీ చేస్తున్న గుడివాడ అమర్నాథ్, పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్నానని అన్నారు. పేద ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వమని, పేదవాడికి అనునిత్యం పథకాలు అందించి ఆదుకుంటున్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. మీ అందరికీ నేను మేలు జరిగిందని జగనన్న నమ్మకం, మీ కుటుంబంలో మేలు జరిగితేనే నాకు ఓటు వేయండి అని అభ్యర్థించిన ఏకైక నాయకుడు మన జగనన్న. ఈసారి కూడా జగనన్నను గెలిపించి జగనన్నకు గిఫ్ట్గా ఇస్తారని మహిళా సోదరీమణులను కోరుతున్నాను. నీకేమైనా సమస్యలు ఉంటే అమర్నాథ్ దృష్టికి తీసుకువెళ్లి త్వరితగతిలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వేడిని కూడా లెక్క చేయకుండా నా కోసం వచ్చి ఇక్కడ వెయిట్ చేసి కూర్చున్న నా అక్క చెల్లెళ్ళందరికీ నా నమస్కారం. నేను తొందరగానే మాట్లాడేస్తాను, మళ్ళీ మనం అందరం ఇంటికి వెళ్ళి వంటలు చేసుకోవాలి, సీరియల్ చూసుకోవాలి, తొందరగా ఆపేస్తాను. అమ్మ, మన అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలన చూసాం. ఎన్నో పథకాలు, అమ్మఒడి, చేయూత, ఆసరా, విద్యా దీవెన, ఎన్నో పథకాలు చూసాం. అవన్నీ మనం తీసుకుంటున్నాం. అందులో ఎక్కువగా మన మహిళలే ప్రతి పథకాలు తీసుకుంటున్నాం. ఎక్కువ శాతం పథకాలన్నీ మనకే వస్తున్నాయి. ఇప్పుడు పూర్వం ఎలా, పాత రోజుల్లో ఎలా ఉండేది, ఒక చీర కావాలన్నా ఒక ఊరు వెళ్ళాలన్నా మన భర్తల దగ్గరికి వెళ్ళి అడిగేవాళ్ళం, డబ్బులు ఇవ్వండి కొనుక్కుంటామని. కానీ ఇప్పుడు మనకు అవసరం లేదు, మన జగనన్నే మనకు అన్ని డబ్బులు ఇస్తున్నారు కదమ్మా. ఇప్పుడు తిరిగి ఇంకా మన భర్తలే మన దగ్గరికి వచ్చి ఒక వంద ఉంటే ఇవ్వు, రెండు వందలు ఉంటే ఇవ్వు అని అడుగుతున్నారు. మనల్ని అలాంటి స్థాయికి మన జగనన్న తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టేశారు. మనం మనం కష్టపడినా, మన భర్తలు కష్టపడినా, ఎవరు కష్టపడినా ఎవరి కోసం కష్టపడతాం? మన పిల్లల కోసం. వాళ్ళకి మంచి చదువును అందించాలి, మంచి బట్టలు, మంచి తిండి పెట్టాలి అని చెప్పే మనం ఎంత కష్టపడతాం. ఇవేమి మన కష్టంతో సంబంధం లేకుండా మన జగనన్నే మొత్తం అన్నీ చేయిస్తున్నారు. ఆయనే చదివిస్తున్నారు మన పిల్లల్ని, ఆయనే చక్కగా యూనిఫామ్ ఇస్తున్నారు, షూస్ ఇస్తున్నారు, ఏ రోజుకి ఆ రోజు మంచి భోజనం పెడుతున్నారు. మనమైతే ఉదయం రాత్రి ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తినేస్తాం, లేకపోతే రెండు రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తింటాం. మేమైతే అప్పటికప్పుడు అలాగే తింటాం. మరి మీ సంగతి నాకు తెలియదు. ఇంతటి ఇంకా ఇవే కాకుండా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంకా ఎన్నో వ్యవస్థలు పెట్టి మనకి ఏ కష్టం లేకుండా ఇంటి వద్దకే వైద్యం అందిస్తున్నారు. ఎంతగానో మనకు జగన్ ఎన్నో సేవలు చేస్తున్నారు. ఒక కుటుంబంలో జగనన్న ఒక తల్లిలాగా, తండ్రిలాగా, ఒక అన్నలాగా, ఒక భర్తలాగా ఎన్నో పాత్రలు పోషించి మనకి ఎన్నో విధాలుగా సాయం చేస్తున్నారు. మరి అలాంటి జగనన్నని నేనైతే నా జగనన్నని గెలిపించుకుంటాను. మరి మీరందరూ గెలిపించుకుంటారా? అందరూ చక్కగా ఆలోచన చేయండి. మనం ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్నాం. ఈ సంతోషం ఇలాగే కొనసాగాలంటే మనందరూ ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి.